ఇప్పుడే కాదండి, ప్రతి విషయాలలో ఈరోజు దేవుడు మొట్టమొదట మాట్లాడుతూ వచ్చాడు. అనుదినము అన్నాడు. బాధ కష్టం వచ్చినప్పుడే కాదు, మనం అందరం ప్రియులారా అనుదినము ప్రార్థన చేయాలి. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ఉపదేశము వినువారు సురక్షితంగా ఉంటారని, దీవెనకరంగా ఉంటారని, ఆరోగ్యవంతులుగా ఉంటారని ప్రభు చెప్తూ వచ్చాడు. నా ఉపదేశమును అంగీకరించి వారు సురక్షితముగా ఉంటారంట. వారు కీడు వస్తుందన్న భయం లేక నెమ్మదిగా ఉంటారు. నెమ్మదిగా ఉండాలి పిల్లరా. మనం నెమ్మదిగా ఉండాలి అంటే సుఖముగా, సౌఖ్యముగా, సంతోషంగా, ఆరోగ్యకరంగా, దీవెనకరంగా ఉండాలంటే మనకు మెలకువ కలిగినటువంటి ప్రార్థన అవసరమని ఈ మొట్టమొదటి కోడికలో తండ్రి గారిలో నుంచి ప్రభు మాట్లాడుతూ వచ్చాడు బిడ్డలారా. కనుక విన్న మాటలు మన హృదయాల్లో చేర్చుకొని మనం అందరం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించి ఈ చివరి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా యేసయ్యా, మీ ఘనమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. ఈ మొట్టమొదటి కూడికలో తండ్రి గారి మీరు నిలబెట్టుకున్న నాయన మూడు విషయాలు అయా, జీవం కలిగినటువంటి మీ యొక్క వాక్కులను మీరు బయలుపరిచినందుకు స్తోత్రం నాయన. చెప్పబడిన వాక్యాలు ఈ కుటుంబస్తుల హృదయాలలో చేరువచ్చిన అందరి హృదయాలలో నీరు కట్టి ఫలించును గాక. మీరు వాక్యాన్ని ఫలింప చేయుదురు గాక. ఇదిగో ముఖ్యంగా నాయన ఎస్తేరమ్మను మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి. ఆ బిడ్డకున్నటువంటి ఆ భయాన్ని ఇదిగో ప్రభు, ఆ చేతి నొప్పిని శోధన యేసు నామములో విడిచి మీరు స్వస్థపరిచినందుకు మీకు స్తోత్రమయ్యా. మీరు బాగు చేసినందుకు స్తోత్రం. నమ్ముట నీ వల్ల అయితే నమ్మవానికి సమస్తము సాధ్యమే అన్నారు. ఇదిగో నాయన, ఈ మూడు కోరికల ద్వారా ఆ బిడ్డ ఒక ఘనమైన సాక్ష్యము చెప్పుదురుగాక. వచ్చిన మా అందరి జీవితాల్లో కార్యాలు జరిగించు. ఈ కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించుము. తిరిగి నాయన ఈ సాయంత్రం జరగబోయే కూడిక, రేపు సాయంత్రం జరగబోయే కూడికలో మీరుండి గొప్పగా జరిగించి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేసి కుటుంబాన్ని బిడ్డలందరినీ కూడా మీ నామములో ప్రార్థించి దీవిస్తున్నాము తండ్రి. అందరూ చెప్పండి ఆమేన్, ఆమేన్. తండ్రి గారు ఆశీర్వాదం ఇస్తారు. అందరూ అలాగే కళ్ళు మూసుకు.